ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవతో స్వాతంత్రం తర్వాత విద్య వెలుగులు చూస్తున్న రోంపల్లి పంచాయతీ పరిధిలోని గూడెం గ్రామస్తులు కేంద్ర ప్రభుత్వ నిధులు, రాష్ట్ర విద్యుత్ శాఖ సహాయంతో పనులు. 17 కుటుంబాలున్న గిరిశిఖర గ్రామానికి సుమారు 9.6 కిలోమీటర్ల మేర 217 విద్యుత్ స్తంభాలు, ప్రతి ఇంటికి 5 బల్బులు, ఒక ఫ్యాన్ ఏర్పాటు. పవన్ కళ్యాణ్ కి పాలాభిషేకం చేస్తున్న గిరిపుత్రులు. ప్రపంచానికి దూరంగా విసిరేసినట్టు అడవిలో ఉండే గూడెం అనే గ్రామం అది అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం రోంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉంది. గూడెం గ్రామ ప్రజల ఇళ్లలో నేటి వరకు విద్యుత్ వెలుగులు లేవు. స్వాతంత్రం వచ్చి దశాబ్దాలైన వారు పడుతున్న వేతలు భావ్య ప్రపంచానికి తెలియవు. అలాంటి గిరిపుత్రుల సమస్యను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మనసుతో అర్థం చేసుకున్నారు. 5 నెలల్లోనే ఆ గిరిజన గ్రామంలో వెలుగులు నింపారు.